ఈ వారం మీకు గురు శుక్రులు అనుకూలత ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. తలపెట్టిన పనులు సజావుగా సాగుతాయి. వ్యాపారులకు ఆర్థిక లాభాలు బాగుంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. రవాణా, హోల్సేల్ వ్యాపారులు, హార్డ్వేర్ వ్యాపారులకు మంచి లాభాలు కళ్లజూస్తారు. ఉద్యోగులకు సంతోషకరమైన వారం. పెద్దగా మార్పులు ఏమీ లేనప్పటికీ వారం మొత్తం సజావుగా సాగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మాటల్లో అదుపు అవసరం. పెట్టుబడులు కలిసి వస్తాయి. సోమ, గురు, శుక్ర, శనివారాలు మీకు అనుకూలం. హనుమంతుని ఆరాధన, సోమవారం శివునికి అభిషేకాలు మీకు కలిసి వస్తాయి. ఈ వారం మీ గురుబలం బావుంది. అనుకోని శుభ ఫలితాలను చవిచూస్తారు. ఆర్థికంగా మంచి పురోగతిని సాధిస్తారు. వ్యాపారులకు అద్భుతమైన ధన లాభాలు కలుగుతాయి. అయితే ఈ వారం ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఎక్కువగా ఉంది. స్పెక్యులేషన్లకు సరైన కాలం కాదు. అత్యాశతో పెట్టే పెట్టుబడులు మీకు నష్టాలను తీసుకొస్తాయి. జీవిత భాగస్వామి కోసం కానుకలను కొంటారు. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికమవుతుంది. అనవసర విషయాల్లో తల దూర్చవద్దు. శ్రద్ధతో పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. విద్యార్థులు మరింత శ్రద్ధగా చదవాలి. మంగళ, బుధ, గురు, శుక్రవారాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. హనుమంతుని ఆరాధన, విష్ణు సహస్రనామాల పారాయణ మీకు కలిసి వస్తుంది. ఆరాసి వారం మీకు రవి, శుక్రులు అనుకూలత బాగుంది. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మంచి రాణింపు కనిపిస్తుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు అనుకూలిస్తాయి. బ్యాంకు వ్యవహారాలు పూర్తవుతాయి. ఉద్యోగులకు అనుకూలమైన వారం. కీలక బాధ్యత చేతికి వస్తాయి. మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే కేతువు వ్యయంలో సంచరించడం వల్ల మీరు మానసికంగా ఇబ్బంది పెడతారు. మనసులో నిర్లిప్తత నెలకొంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. గణపతికి గరిక పూజ, నిత్య గణపతి ఆరాధన మీకు శుభాలను కలుగజేస్తుంది. ఆరాసి ఈ వారం మీకు అదృష్టం వెన్నంటే ఉంటుంది. గ్రహబలాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏ పని తలపెట్టినా విజయం సిద్ధిస్తుంది. వ్యాపారులు మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. పెట్టుబడులకు చాలా మంచి కాలం. అప్రయత్న లాభాలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు పదవీ యోగం కలుగుతుంది. అయితే ఉద్యోగులకు మాత్రం చంద్రుడి శుభదృష్టి కొంచెం తక్కువగా ఉంది. దీంతో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, తెలియని ఆందోళన మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అయితే పనికి తగ్గ గుర్తింపు అధికారులు మన్ననలు లభిస్తాయి. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. వృశ్చిక రాశి ఈ వారం మీకు కుజ, గురుల అనుకూలత కొంచెం తక్కువగా ఉంది. అనవసర వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. జాగ్రత్త.
ఉద్యోగులు ఆఫీసు రాజకీయాల్లో తల దూర్చవద్దు. సహోద్యోగులతో అభిప్రాయభేదాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఆర్థికంగా చూస్తే వృత్తి వ్యాపారుల్లో మంచి లాభాలు కలుగుతాయి. జీవిత భాగస్వామి సలహాలు మీకు కలిసి వస్తాయి. ప్రయాణాలు అనుకూలంగా సాగుతాయి. దీర్ఘకాలిక ఒప్పందాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి. శుభాలు కలుగుతాయి. ధనస్సు రాశి ఈ వారం మీకు గ్రహబలాలు మిశ్రమంగా ఉన్నాయి. సప్తమంలో గురు సంచారం మీకు కలిసి వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అయితే వ్యాపారులకి వారం పెద్దగా అనుకూలంగా లేదు. లాభాలకు అవకాశం కొంచెం తక్కువగా ఉంది. బుధుడు అనుకూలత తక్కువగా ఉండటం వల్ల ఖర్చులు అదుపు తప్పుతాయి. అప్పుగా ఎవరికీ ధనాన్ని ఇవ్వవద్దు. మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. నిర్ణయాలు స్పష్టత పెరుగుతుంది. దీర్ఘకాలికి పెట్టుబడులు లభిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించే పని చేయండి. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. మంగళవారం నుంచి శుక్రవారం వరకు అనుకూలంగా ఉంది. అమ్మవారిని నిత్యారాధన మీకు శుభాలను చేకూరుస్తుంది. మకర రాశి ఈ వారం మీకు గ్రహబలాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి శుభ ఫలితాలు కనిపిస్తాయి. అయితే మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారులు తమ దగ్గర పనిచేసే వారితో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కీలక విషయాలపై పని వారిపై ఆధారపడవద్దు. ధన లాభాలకి లోటుండదు. బ్యాంకు లావాదేవీలు అనుకూలిస్తాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికమవుతుంది. ఇది మీకు విసుగు తెప్పిస్తుంది. సంయమనం కోల్పోవద్దు. అధికారుల అండదండలు మీకు లభిస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. ఈ వారం మీకు గ్రహబలాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. పట్టిందల్లా బంగారంలా ఉండే వారం మీకిది. వ్యాపారులు ఊహించని విధంగా పెద్ద మొత్తంలో ధనలాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు అధికారులు అండదండలు లభిస్తాయి. ఏ పని తలపెట్టినా విజయవంతం అవుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి కాలం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా అనుకూలంగా ఉంది. కాంట్రాక్టర్లు టెండర్లు గెలుచుకుంటారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. మీన రాశి ఈ వారం గ్రహబలం మీకు మిశ్రమంగా ఉంది. వ్యాపారులకు శ్రమతో కూడిన లాభాలు అందుకుంటారు. అయితే ఖర్చులు అదుపు తగ్గుతాయి. గురుబలం కాస్త తక్కువగా ఉంది. మీ మాటకు విలువ తగ్గుతుంది. ఒప్పందాలలో తగు జాగ్రత్త అవసరం. మిత్రుల సహకారం లభిస్తుంది. బుధవారం నుంచి మీకు అనుకూలత పెరుగుతుంది. జీవిత భాగస్వామితో ఉల్లాసంగా కాలం గడుపుతారు. శుభ కార్యక్రమాల కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. పెద్దల ఆశీస్సులు కలిసి వస్తాయి. ఉద్యోగులకు పెద్దగా చెప్పుకోదగ్గ మార్పులు ఉండవు. హనుమాన్ చాలీసా నిత్య పారాయణ, శివారాధన మీకు కలిసి వస్తుంది. గమనిక: ఈ ఆర్టికల్లో అందించిన జ్యోతిష సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష శాస్త్రం, హిందూ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇది అందుబాటులో ఉన్న సమాచారం మేరకు ఇవ్వబడింది. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య పండితులను సంప్రదించండి.